జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ bandi sanjay ప్రజాహిత యాత్ర మూడవ రోజు వేములవాడ నియోజకవర్గంలో కొనసాగుతుంది. వేములవాడ మండలం బాలరాజుపల్లి, అచ్చన్నపల్లి, చెక్కపల్లి, నూకలమర్రి, నమిలిగుండుపల్లి గ్రామాల్లో పాదయాత్ర నిర్వహించిన బండి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలపై ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందని, గతంలో కేసీఆర్ రాజన్న ఆలయ అభివృద్ధి విషయంలో మోసం చేశాడన్నారు. 500 కోట్లతో రాజన్న ఆలయంను డెవలప్ చేస్తా అని చెప్పిన కేసీఆర్ ఇచ్చిన మాట తప్పాడని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీలు ఇచ్చిందని, అవి నెరవేర్చాలంటే 5 లక్షల కోట్లు అవసరమని, కానీ బడ్జెట్లో మాత్రం 53,000 కోట్లు పెట్టారని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు ఎన్ని నిధులు అవసరమో చెప్పాలన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ ఒకటని ప్రజలు అర్థమైందన్న బండి కృష్ణా జలాల విషయంలో కేసీఆర్ మెడలు వంచింది బీజేపీ అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటా విషయంలో కేసీఆర్ మోసం చేశాడని, కేసీఆర్ నిర్లక్ష్యం వలన 812 టీఎంసీల వాటరు ఆంధ్రాకి వెళ్లాయని ఈ విషయము వైఎస్ జగన్ అసెంబ్లీ సాక్షిగా చెప్పాడన్నారు. బీజేపీ చెప్పిన మాటలను విశ్వసించండి, వచ్చే పార్లమెంటులో సింగిల్గానే పోటీ చేసి 400కు పైగా సీట్లు సాధిస్తామని సంజయ్ అన్నారు.
మొన్న ప్రారంభించిన ప్రజాహిత యాత్ర వాళ్ళ మూడో రోజు వేములవాడ నియోజకవర్గంలో కొనసాగుతున్నది. ప్రజలందరూ ఆశీర్వాదాన్ని కార్యకర్తలందరితో కలిసి కూడా స్థానిక కార్యకర్తలతో కలిసి ఆ గ్రామాలకు సంబంధించిన కార్యకర్తలందరితో కలిసి ఈ యాత్రను కొనసాగిస్తున్నాం. ఈరోజు నూకలమర్రి రావడం జరిగింది. 15th వరకు ఈ యాత్ర కొనసాగుతుంది. నేషనల్ కౌన్సిల్ మీటింగ్ తర్వాత మళ్ళీ యాత్రను మిగతా నియోజకవర్గాల్లో కొనసాగించే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ పోయినా కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత వస్తున్నది. కేవలం 53,000 కోట్లు మాత్రమే కేటాయించి ఇలా 2 లక్షల రుణమాఫీకి ఎన్ని నిధులు, 2,500 రూపాయలు మహిళలకు ఇస్తాము ఎన్ని నిధులు, మహాలక్ష్మి పథకానికి ఎన్ని నిధులు, 15,000 రూపాయలు రైతు బంధు పేరు మీద ఇస్తున్నారు దానికి ఎన్ని నిధులు, నోటిఫికేషన్ కోసము ఎన్ని నిధులు, ఇలా ఫ్రీ 500 రూపాయల గ్యాస్ కనెక్షన్ కోసం ఎన్ని నిధులు, 200 యూనిట్ ఫ్రీ ఇస్తున్నారు దానికి ఎన్ని నిధులు, ఇవేమి వివరంగా చెప్పకుండా కేవలం 53,000 కోట్ల రూపాయలు ఇచ్చిన హామీలకు ఇష్టమంటే అవి దేనికోసం సరిపోతాయి అంటే మేము హామీలు నెరవేర్చామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసిన విషయాన్ని అలా తెలంగాణ సమాజం గుర్తిస్తుంది.